కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్తో జేఈసీ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా ధర్నా కార్యక్రమం కొనసాగుతుంది ఈ ధర్నాకు మద్దతుగా వైఎస్సార్సీపీ నాయకులు ధరణిరెడ్డి పాల్గొనడంతో ఎమ్మిగనూరు జనసంద్రమైంది ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ ఆదోని జిల్లా ఏర్పాటైతే అభివృద్దిలో మొదటి స్థానంలో ఎమ్మిగనూరు ఉంటుందని అన్నారు జిల్లా ఏర్పాటు వల్ల ప్రాంత అభివృద్ది వేగవంతమవుతుందని విద్య ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని తెలిపారు ఆదోని జిల్లా సాధ్యమైతే మనందరి భవిష్యత్తుతో పాటు మన పిల్లల భవిష్యత్ కూడా మరింత ఉజ్వలంగా మారుతుందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు జేఏసీ నాయకులు వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్తలు పాల్గొన్నారు జేసీ సోదరులకు ఆదోన్ జిల్లా కావాలని జేఏస సోదరులకు ఇక్కడ ఇక్కడికి చేసిన పక్కగా మీడియా సమావేశ మీడియా మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అన్నలకు అందరికీ పేరు పేరు నా సిగించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా నేను రాజకీయం కోసం అయితే నా లబ్ధి కోసమో నా స్వార్థం కోసమో ఊరినే ఏదో రాజకీయాలు చేయను ఏదన్నా కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఆదోని జిల్లా అయితే మనకు బాగుంటుంది ఎందుకని ఇంతకుముందు ఇక్కడ వనరులు ఎక్కువ ఉన్నాయని భూములు భూములు ఎక్కువ ఉన్నాయని ఒక అన్న అడగడం జరిగింది వనరులు ఎక్కువ ఉండొచ్చు కానీ మనం స్ట్రక్చర్ కట్టాలంటే మరి పసుపు నుంచి కట్టాల్సి వస్తుంది రేపు అమరావతి పరిస్థితి కూడా లేదు రేపు ఇంకోటి వచ్చి నాకు ఈ జిల్లా వద్దరు ఆందోళన తీసుకోవాలి నాకు కాబట్టి అక్కడ ఆల్రెడీ స్ట్రక్చర్ ఏర్పరిచారు ఆదోలు కాబట్టి ఇక్కడ ఉన్న భూములని వనరులుగా మార్చుకుందాం కాబట్టి మీరు అందరూ దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అన్న వాళ్ళు అందరూ ఇక్కడ వీళ్ళు పడుతున్న కష్టాన్ని తెలియజేయండి ఏమే తెలియజేస్తే కానీ మనం ఏం చెప్పలేని విషయం ఎందుకంటే వాళ్ళు ఏదో ఆదోన్ తెస్తున్నారు ఇక్కడ మనం ఎమీంగూర్తో మనకి ఎమింగనూర్ అంటే ఎమింగ్నూర్ కన్నా ఆదోన్ అయితే మన ఎమింగ్నూర్ని చాలా డెవలప్ చేసుకుంటాం ఆ రోజు మీకు తెలుస్తుంది ఎంతవరకు డెవలప్ చేసుకుంటాం అనేది ఆదోని జిల్లా అయినా కూడా డెవలప్ అయ్యేది ఫస్ట్ ఎమింగ్నూరే ఎమింగ్నూర్ మీద చాలా ఇంట్రెస్ట్ అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది మన ఇక్కడ ఆదోన్లో ఇప్పుడు దాదాపు నివసించే ఇక్కడ సగం కుటుంబాల్లో రిటైర్మెంట్ టీచర్లు అయితేనేమి గవర్నమెంట్ ఉద్యోగస్తులైతేనేమి అందరూ ఎమింగనూర్ ప్రిఫరెన్స్ చేస్తారు ఆదోని జిల్లా అయింది వాళ్ళు వచ్చి ఎక్కువ మనకి ఊర్లోనే ఉంటారు కాబట్టి ఊర్లోనే మనం ఎక్కువ వాళ్ళు ఇక్కడ పీస్ఫుల్ అయితేనేమి వాతావరణం అయితే వాళ్ళు బాగా లైక్ చేస్తారు కాబట్టి మనకు వనరుల పరంగా బాగా అభివృద్ధి చెందుతుంది ఎమింగనూరు ఆదోని జిల్లా అయితే మన స్ఫూర్తిగా చెప్తున్నాను ఫస్ట్ డెవలప్ అయ్యేది ఎమింగూరే కాబట్టి మీరు ఎవరు ఎవరు మాటలు పట్టించుకోకండి నేను అట్లా ఈరోజు నువ్వు ఎమినూర్లో కొంతమంది అన్నవాళ్ళు అడిగారు కొంతమంది నువ్వు ఎమింగనూర్లో నిలబడి నువ్వు ఆదోళి సపోర్ట్ చేశాను మీకు నా స్వాతంత్ర రాజకీయాల కోసం నేను రాజకీయాలు చేయను నేను ఎమింగనూరులో పోటీ చేసిన ఆదోళి పోటీ నా ఆర్థిక చెప్తున్నాను నాకు ఆదోది జిల్లా కావాలా ఎమింగ్ డెవలప్మెంట్ కావాలా రెండో కావాలా ఈ రోజు ఎంత డెవలప్ అయింది అనేది నాకు తెలిసి మా సీనియర్ నాయకులు డెవలప్ చేసిపోయిన డెవలప్మెంట్ తప్ప మేము వచ్చి కొత్తగా చేసింది ఏమీ లేదు ఏమీ లేదు కాబట్టి నెక్స్ట్ ఆదోరి జిల్లా అయితే మీరు మా అక్కడ యువకులకి నెక్స్ట్ అవకాశం ఇస్తే మీకు తప్పకుండా మీకు కనబడుతుంది ఆ రోజు ఆ ఎమింగనూరు ఎంత డెవలప్ అవుతుంది ఎంత డెవలప్ చేశాడు ఆ రోజు ఆయన జర్దిరెడ్డి గారు జేఏసీ పోయేవారు చెప్పాడు మాట్లాడినాడు ఈరోజు మళ్ళీ మేము కూడా మా మంత్రాలయం నుంచి ఎమింగనూరు నుంచి ఆదోర్ నుంచి పత్తికొండ నుంచి ఆదూరు నుంచి మేము కూడా సహకరిస్తాం ఎమింగనూరుకి అభివృద్ధి చెందాలని ఎవరైనా మీకు తప్పులు ప్రచారాలు చేస్తుంటే దాన్ని నమ్మకండి ఎమీంగనూరే ఫస్ట్ డెవలప్ అయ్యే ఏదైనా నియోజకవర్గం ఆదాం జిల్లా అయితే మనకి ఇరవై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు కూడా అవుతుంది మనం ఎక్కే మనం కొట్టే కొట్టే బండ్లకి అండ్రెడ్ స్పీడ్కి ఇరవై అక్కడ కదా కాబట్టి దయచేసి మీరు ఇక్కడున్న అన్నళ్ళకి అందరికీ సహకరిస్తారని ఎవరి మార్పులు పట్టించుకోవద్దని మనస్ఫూర్తిగా మీ అందరి అన్నల ముందు అప్రికా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముందు మీరు వాళ్ళకి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నా ప్రజలకి కోరుకున్నాను మీ పని ఏదైనా బాధ ప్రైమింగ్ ప్రజలను ఏదైనా బాధ పెట్టానని అనుకుంటే నన్ను క్షమించాను నేనైతే నా వరకు నేను ఓపెన్ ఆర్టర్ చెప్తున్నాను ఆలోని జిల్లా కావాలా ఏమినూరు డెవలప్మెంట్ కావాలా